జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దైవం దత్తాత్రేయం అహం భజే. భక్త మహాశయులందరికీ కూడా జై గురుదత్త. ముఖ్యంగా విద్యార్థులు కానీ సాధకులు కానీ చాలామంది ఏమిటంటే మాకు ఏకాగ్రత కుదరట్లేదు, కొన్ని కొన్ని సందర్భాలలో మేము ఏం చదివినా ఎంత కష్టపడ్డా కూడా మాకు జ్ఞాపకశక్తి అనేది ఉండట్లేదు అనే విధంగా చాలామంది మనకు చెప్తూ ఉంటారు. అసలు జ్ఞాపకశక్తి చాలా మార్గాలు ఉంటాయి దాని జ్ఞాపకశక్తిని పెంచేటటువంటి మార్గంలో. ముఖ్యంగా విద్యార్థుల విషయంలో ఇప్పుడు ఎందుకంటే అందరు కూడా ఎగ్జామ్స్ అనేటువంటి సమయం ఆసన్నమైంది, అందరు కూడా ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి విద్యార్థులకు తప్పనిసరిగా జ్ఞాపకశక్తి అనేది అవసరం. ఆ జ్ఞాపకశక్తి సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా అయితే విద్యార్థులకు చిన్నపిల్లల నుంచి మొదలుకుంటే పెద్దవాళ్ళ వరకు కూడా సాధకులు కూడా ఇప్పుడు మేము చెప్పేటటువంటి మార్గాన్ని అందరూ కూడా అవలంబించి ఆ జ్ఞాపకశక్తి విషయంలో మెరుగుపరిచేటువంటి ప్రయత్నం చేసుకోవచ్చు. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే పడుకునే ముందు టీవీ కానీ సెల్ ఫోన్ కానీ చూస్తూ ఉంటారు. ఆ టీవీ చూడడం మనకు సంబంధం లేని విషయాలు చూడడం వల్ల ఏమవుతుందంటే మనం ఆ రోజు సంపాదించుకున్న జ్ఞాపకశక్తి అంతా కూడా నశించిపోతూ ఉంటున్నాం. అప్పుడు ఏం చేయాలంటే పడుకోవడానికి ముందుగా టీవీ కానీ సెల్ ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ మనకు సంబంధం లేనటువంటి అంశాలను చూడడం, వినడం, చేయడం ద్వారా ఏమైపోతుందంటే మనకు అనవసరమైన విషయాలు మన మైండ్లో ఉండి మనకు కావాల్సిన సబ్జెక్టును మనం మిస్ అవుతూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఏం చేయాలి, ముఖ్యంగా పడుకోవడానికి ముందుగా టీవీ కానీ సెల్ ఫోన్ కానీ చూడకూడదు. అందులో ముఖ్యంగా మనకు సబ్జెక్టుకు సంబంధించిన ఈ కావాల్సినటువంటి అంశానికి సంబంధించినవి కాకుండా వేరే అంశాలను చూడవద్దు. ఎక్కువ ఎక్కువ నువ్వు ఏదైతే సబ్జెక్ట్ అవసరమో ఏదైతే చేయాలనుకుంటున్నామో దాన్ని ఎక్కువ చూడడం వలన ఏమవుతుంది, మనకి ఏకాగ్రత అనేది దానిపైన మన మనసు అనేది కేంద్రీకృతమవుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్య విషయం ఏంటంటే మన యొక్క జ్ఞాపక శక్తిని ఏ విధంగా పెంచుకోవాలి, మనది మనం ఏ రకంగా దానికి సన్నద్ధం కావాలి, ఏ రకంగా మనం దాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేయాలనే అంశాన్ని మీకు ఒక చిన్న విధానం దాన్ని చెప్తా ఉంటాను. చాలామంది పిల్లలు, అది చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే సాధకులు కూడా చేసుకోవచ్చు ఈ విషయాన్ని. ముఖ్యంగా జ్ఞాపకశక్తి ఉండట్లేదు, మేము సబ్జెక్టు మీద మాకు సంబంధించినటువంటి ఒక ఏకాగ్రత రావట్లేదని చాలామంది మనకు ఆలోచిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు కూడా మీరు చదవడానికి ముందుగా ఉదయం లేవగానే 1 to 100 count చేయండి. చాలా ఇంపార్టెంట్, శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా చూడాలి. ప్రతి ఒక్క పిల్లలు, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు కానీ వాళ్ళు కాలేజీ వాళ్ళు కానీ ఎవరైనా సరే, ఏ రంగంలో ఉన్న వాళ్ళు, ఉద్యోగస్తులైనా సరే, మీ కాన్సన్ట్రేషన్ వస్తలేదు, మేము మానసికంగా స్ట్రెస్కి గురవుతున్నాం, చెప్పరాకుండా మాకు మానసికంగా ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉన్నాయి, దాని నుంచి ఏ విధంగా మేము బయటపడాలో మాకు అర్థమవట్లేదు అనే వాళ్ళు ఎవరైనా సరే, ఏకాగ్రత లేని వాళ్ళు, జ్ఞాపకశక్తి తగ్గిపోయేటటువంటి వాళ్ళు, మానసికంగా ఎక్కువ ఒత్తిడికి గురయ్యేటటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేయండి అంటే 1 నుంచి 100 వరకు 1 to 100 count చేయండి. అందరు శ్రద్ధగా వినండి. 1 నుంచి 100 వరకు కౌంట్ చేయండి. 1 to 100, 1 to 100 ఏ స్పీడ్లో అయితే మీరు కౌంట్ చేస్తున్నారో మళ్ళీ 100 to 1 వరకు అదే స్పీడ్లో రావాలి. చాలా రహస్యం ఇది. 1 to 100 ఒకటే స్పీడ్లో వెళ్ళాలి. 100 to 1 వరకు కూడా సేమ్ ఏదైతే 1 to 100 ఏ స్పీడ్లో వెళ్ళిండ్రో మళ్ళీ రివర్స్లో కూడా కౌంట్ చేయాలి. చాలా రహస్యం ఇది.
1 to 100 ఏ వరకు అయితే వెళ్ళిందో మళ్ళీ 100 to 1 వరకు కూడా అదే స్పీడ్లో కౌంటింగ్ అనేది చేయాలి. 1 నుంచి 100 వరకు లెక్క పెట్టాలి, 100 నుంచి రివర్స్లో లెక్క పెట్టాలి. ఎప్పుడైతే ఒక విద్యార్థి కానీ, లేదా ఒక సాధకుడు కానీ, లేక ఒక ఉద్యోగి కానీ, లేక ఒక మానసిక స్ట్రెస్ గురయ్యేటువంటి ఒక వ్యక్తి కానీ రివర్స్లో వస్తున్నప్పుడు సంఖ్య మిస్ అవుతుంది. ఆ మిస్సింగ్ అనేది కాకుండా ప్రయత్నం చేయాలి. అట్లనే స్లోగా కౌంట్ చేయొద్దు. 100, 99, 98, 97 అన్న తర్వాత మనం 95, 95, 92 అంటాం అన్నమాట. అట్లా అన్నప్పుడు ఏంటంటే సంఖ్య మిస్ అవుతున్నప్పుడు అది ఏం చేయాలి, అది మీ మనసుకు మాత్రమే తెలిసి ఉంటుంది అనమాట. అప్పుడు ఏం చేయాలి, దాన్ని మనం మిస్ కాకుండా చూసుకోవాలి. ఒకవేళ మన సంఖ్య మిస్ అయితే ఏం చేయాలి, మళ్ళీ 1కు రావాలి, మళ్ళీ 1 to 100 count చేయాలి. తర్వాత మళ్ళీ 100 నుంచి రివర్స్లో కౌంట్ చేయాలి 1 వరకు. ఎప్పుడైతే నువ్వు రివర్స్లో ఏకాగ్రతగా, వాళ్ళు రివర్స్లో వచ్చేటప్పుడు చాలామంది ఏం చేస్తారు సాధకులు అంటే, విద్యార్థులు కానీ సాధకులు కానీ స్లోగా అయిపోతారు అనమాట. 1 to 100 స్పీడ్లో కౌంట్ చేస్తారు. రివర్స్లో వస్తున్నప్పుడు ఏది 100 నుంచి 1కి వస్తున్నప్పుడు కొద్దిగా ఉచ్చరించేటటువంటి కౌంట్ చేసే విధానంలో స్పీడ్ తగ్గుతుంది. ఆ స్పీడ్ అనేది తగ్గద్దు. 1 to 100 A speed వెళ్ళినామో రివర్స్లో వస్తున్నప్పుడు కూడా అదే స్పీడ్ కంటిన్యూ చేయాలి. ఎప్పుడైతే నువ్వు 100 నుంచి 1 వరకు అంటే 100 నుంచి 1 వరకు వచ్చేటటువంటి స్థితి ఏదైతే ఉందో అందులో నువ్వు కౌంట్ చేసేటటువంటి విధానం సవ్యంగా ఉండి నువ్వు చెప్పేటటువంటి ఆ సంఖ్య మిస్ కాకుండా, అంకె అనేది మిస్ కాకుండా నువ్వు కౌంట్ చేస్తున్నావు అంటే నీ కాన్సన్ట్రేషన్ కరెక్ట్ ఉన్నట్టు లెక్క. అప్పుడు నీకు జ్ఞాపకశక్తి అనేది ఉంటుంది. ప్లస్ నీ పైన నీకు ఒక ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ప్లస్ మనకు ఒక మానసికపరమైనటువంటి ఒత్తిడి నుంచి దూరం అవుతాం. అట్లా ఏం చేయాలి, ప్రతిరోజు పొద్దున చేయాలి, మధ్యాహ్నం చేయాలి, సాయంత్రం చేయాలి. ప్రతిరోజు 3 సార్లు తప్పనిసరిగా విద్యార్థులు కానీ సాధకులు కానీ అందరూ కూడా ఈ విధంగా చేసుకుంటుంటే మీ యొక్క జ్ఞాపకశక్తిని మీరు వృద్ధి చేసుకుంటారు. ఆటోమేటిక్గా మనకు ఒక మానసిక పరమైన దృఢత్వం మనకు కలుగుతూ ఉంటుంది. అనవసరమైన విషయాలు మన మైండ్లోకి రావు. ఏదైతే నువ్వు సబ్జెక్ట్ చదువుకుంటుంటావో ఆ సబ్జెక్ట్ పైన మనకి ఏకాగ్రత కుదురుతుంది అనమాట. అది కుదరడానికి కోసం ఈ ప్రయత్నం చేయాలి. మళ్ళీ ఒకటి మెయిన్ విషయం ఏంటంటే, ఎవరైతే ఈ విధానం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చేసేటటువంటి విధానం ఉన్నదో వాళ్ళకు వర్చస్సు అనేది వస్తుంది ఆటోమేటిక్గా. ఒక మంచి తేజస్సు అంటే ముఖంలో ఒక మంచి కాంతి, ఒక మంచి ఒక తేజస్సు అనేటువంటిది ముఖం పైన మనకు రావడం ఉంటుంది. కాబట్టి మనకు 1 నుంచి 100 వరకు, 100 నుంచి 1 వరకు తప్పనిసరిగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ప్లస్ మళ్ళీ విద్యార్థులు ఏంటంటే ఏదైతే మీకు సబ్జెక్ట్ ఉంటుందో, ఏదైతే మీరు చదివే సబ్జెక్ట్ ఉంటుందో దానిపైన ఎక్కువ అవగాహన అనేది ఉండాలి. చాలామంది ఇప్పుడు మనకు సెల్ ఫోన్లో కానీ టీవీలో కానీ అనవసర విషయాలు చూస్తూ ఉంటారు. సెల్ ఫోన్ చూడండి, ఆ చూసేటటువంటి ఫోన్లో కూడా ఏం చేయండి అంటే మీకు సబ్జెక్టుకు సంబంధించిన అంశాలనే చూడండి. లేదా మీకు ఒక ఆన్సర్ నోటికి రావాలి, ఆన్సర్ అందులో రికార్డ్ చేసుకుని, చాలా రహస్యం ఇది. మీకు కావాల్సినటువంటి అంశాన్ని ఫోన్లో రికార్డ్ చేయడం కానీ, లేదా మీరు చదువుతూ దాన్ని వీడియో తీసుకొని పదే పదే దాన్ని బ్లూటూత్ ద్వారా కానీ ఇయర్ ఫోన్స్ ద్వారా కానీ దాన్ని వింటూ ఉండడం వలన మీరు ఏ పని చేస్తున్నా ఎక్కడ కూర్చుంటున్నా కూడా ఏమవుతుందంటే అది మీకు చెవిలో వింటూ వింటూ ఉంటారు కాబట్టి అది నోటికి రావడానికి, మన మనసులో గుర్తుండిపోవడానికి ఎక్కువ ఆస్కారం అనేది ఉంటుంది అన్నమాట. అంటే మనం ఏదైతే మనం చేస్తున్నామో, ఒక విద్యార్థి కానీ ఒక సాధకుడు కానీ ఏ రంగంలో అయితే ముందుకెళ్ళాలనుకుంటున్నారో దానికోసమే అధికంగా ఆలోచిస్తూ ఉండాలి. మీకు సంబంధం లేని విషయాలను ఎక్కువగా ఆలోచన అనేది చేయొద్దు. అలా చేయకపోవడం వల్ల ఏమవుతుంది, మనకు సబ్జెక్ట్ పైన మనకు అవగాహన అనేది వస్తుంది. అవగాహనతో ఏమవుతాం, దానిపైన మనకు ఉన్నటువంటి శ్రద్ధ వలన ఆటోమేటిక్గా మనం ఒకసారి రెండుసార్లు దాన్ని చూడడంతో అది మన మనసులో ఇమిడీకృతమై ఉంటుంది, మన మనసులో స్థాపించుకుపోతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థులు ఏం చేయండి, టీవీ కానీ సెల్ ఫోన్లో కానీ అనవసరమైన విషయాలు చూడకండి. ముఖ్యంగా పడుకోవడానికి ముందుగా చాలామంది సెల్ ఫోన్ చూస్తూ చూస్తూ అట్లనే పండుకుంటారు. అలా పడుకునేసరికి ఏమవుతుంది, ఆ బ్రైట్నెస్ తోటి మన మానసికం పైన దాని యొక్క ఒత్తిడి పడి దినదినం దినదినం మనకు నాలెడ్జ్, జ్ఞాపకశక్తిని పూర్తిగా నశించిపోతుంటుంది. ఎంతోమంది శాస్త్రవేత్తలు చెప్పినటువంటి విషయం కూడా. ప్రకృతి సిద్ధంగా కూడా మనం రాత్రి ఏదైతే మనకు సంబంధమైన విషయాలు చూస్తామో అది మనసులో మనకు నిండిపోతాయి. నిండిపోయిన తర్వాత మన సబ్జెక్ట్ మిస్ అవుతాం. కాబట్టి ప్రొద్దున లేవగానే స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకొని మీరు ఏదైనా దైవనామం, పిల్లలు చాలా ఇంపార్టెంట్, సరస్వతి నామాన్ని చేసుకోండి, ఆంజనేయ స్వామి నామాన్ని, ఓం నమః శివాయ శివపంచాక్షరి నామాన్ని చేసుకోండి. మీరు ఏది ఇష్టదైవం ఆ నామాన్ని మనసులో స్మరణ చేసుకొని సూర్యునికి నమస్కారం చేయండి. సూర్యోదయంలోపే నిద్రలేసే ప్రయత్నం చేయండి. అలా చేసిన తర్వాత సూర్యునికి నమస్కారం చేసుకొని ఒక వాటర్ గ్లాస్లో వాటర్ తీసుకొని ముందు పెట్టుకొని పద్మాసనం కానీ మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా కూర్చొని 1 నుంచి 100 వరకు కౌంట్ చేయండి. శ్రద్ధగా మీ అందరి కోసం చెప్తున్నాం, చాలా రహస్యమైన విషయం, సులభమైన విషయం, అత్యంత సులభంగా ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. కాబట్టి అలా ఒక వాటర్ తీసుకొని ఆ వాటర్ మనం ముందు పెట్టుకొని ఇష్టదైవానికి, కులదైవానికి, మీ యొక్క ఆరాధ్య దైవానికి నమస్కారం చేసుకొని ఆ వాటర్ ముందుంచి 1 నుంచి 100 వరకు కౌంట్ చేయండి. తర్వాత 100 నుంచి 1 వరకు రికౌంట్ చేయండి. ఆ రివర్స్లో వస్తున్న సమయంలో సంఖ్య మిస్ కావద్దు, స్పీడు తగ్గద్దు. 100 నుంచి 1 వరకు ఒకటే స్పీడ్లో రావాలి. కాన్సన్ట్రేషన్ తోటి సంఖ్యకు మనకు అంకె టు అంకె మన మనసులో ముందు ఏమొస్తుంది, ఏం జరుగుతుంది, ఏమనేది మన మనసులో ఉండాలి. తర్వాత ఏం సంఖ్య, తర్వాత ఏం అంకె, ఏం అంకె అనేది మన మనసులో ఉంటూ ఉండాలి. అలా నువ్వు భయంతో ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ తోటి చదువుతావో అలా నువ్వు 100 to 1 వరకు సేమ్ మనకు సంఖ్య మిస్ అంకె మిస్ కాకుండా నువ్వు స్టేట్ వచ్చినట్టుంటే 100% నీ కాన్సన్ట్రేషన్ అభివృద్ధి చెందుతుంది అని లెక్క. అది నీ మనసుకు మాత్రం తెలిసి ఉంటుంది. దాన్ని ఎవరు నీకు ఎగ్జామ్ పెట్టరు, నిన్ను ఎవరు కూడా చూడరు. అలా చేసినట్టయితే నీ కాన్సన్ట్రేషన్ అభివృద్ధి చెందుతున్నట్టు. అదేం చేయాలి, నువ్వు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళినా, ఎక్కడ కూర్చున్నా, ఏం చేస్తున్నా, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. ప్రొద్దున ఇంటి లోపల చేస్తాం, సాయంత్రం మధ్యాహ్నం ఎక్కడ చేయాలి స్వామి అని అడిగే వాళ్ళు ఉంటారు. మీరు ఆఫీస్కి వెళ్ళినా, స్కూల్లో ఉన్నా, ఏ కార్యాలయంలో ఉన్నా, ఎక్కడ ఏ గుడిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ప్రశాంతంగా మీరు కూర్చునే ప్రాంతంలో ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకొని, ఒక 5 నిమిషాలకి ఎక్కువ సమయం పట్టదు, దానికి 5 నిమిషాలు కూడా పట్టదు మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే. ఎక్కడున్నా మామూలుగా ఈ విధంగా కళ్ళు మూసుకొని మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుసుకొని 1 to 100 count చేయండి, మళ్ళీ రివర్స్లో కౌంట్ చేయండి. ప్రశాంతంగా ఒక 2 నిమిషాలు కళ్ళు తెరిచి మీకు నచ్చినటువంటి అంశం పైన ఏకాగ్రత చేసుకొని ప్రశాంతంగా మీ దినచర్య ప్రారంభం చేసుకోండి. అది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు చేయండి. అలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి స్ట్రెస్ 100కు 100% తగ్గుతూ ఉంటుంది. దాంతో మానసికంగా ఇబ్బందులు, బీపీలు, షుగర్లు పెరగడం, అట్లా చాలా రకరకాల అనారోగ్య సమస్యలు దారితీస్తూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీలో మీకు ఉత్సాహం 100% పెరుగుతుంది, మంచిది ఉంటుంది. తర్వాత వాటర్ పెట్టుకోమని చెప్పినా కదా, ఆ కౌంట్ చేసిన తర్వాత ఆ వాటర్ను కొద్దిగా పూల చెట్టు కానీ తులసి చెట్టు కానీ, ఇది ఓన్లీ పొద్దున చేస్తే సరిపోతుంది, మధ్యాహ్నం సాయంత్రం చేయాల్సిన అవసరం లేదు. ఉదయం టైంలో అది చేసుకొని మీ ఇంటి దగ్గర ఉన్న పూల చెట్టు కానీ తులసి చెట్టు కానీ వాటర్ కొద్దిగా పోసేసి మిగిలినటువంటి వాటర్ సూర్యునికి నమస్కరించి వాటర్ తాగేసేయండి. అది మీకు ఒక ఔషధం లాగా పనిచేస్తుంది. దాంట్లో ఒక తెలియని ఒక ఆరాశక్తి, ఒక మంచి పాజిటివ్ శక్తి అనేది ఇమిడీకృతమై ఉంటుంది. అలా చేసేటప్పుడు కూడా కింద మనకు ఆసనం అనేది ఉండాలి. ఏదైనా క్లాత్, తెల్ల గొంగడి, ఇంతకుముందు చెప్పిన విధంగా ఏదైనా ఆసనం లాంటిది ఏర్పడి, పిల్లలకు అవసరం లేదు, పిల్లలు చిన్న ఒక క్లాత్ వేసుకుంటే సరిపోతుంది. సాధకులు మాత్రం ఆ విధంగా చేసుకోవాలి.
అలా చేయడం ద్వారా దినదినం దినదినం మీకు ఒక జ్ఞాపశక్తి, ఒక ధారణా శక్తి అనేది పెరుగుతుంది. సాధకులు కూడా చాలా అవసరం. సాధకులు ఇప్పుడు జపం చేస్తున్నాం స్వామి, మాకు జపంలో ఏకాగ్రత రావట్లేదు, మేము ఎంత కూర్చున్నా కూడా మా మనసు వేరే దిక్కు వెళ్తున్నది, మేము ఏ ప్రయత్నం చేసినా దాంట్లో ఫెయిల్ అయిపోతున్నాం, ఆ భగవంతుని పైన మేము చేసేటటువంటి నామ ఆరాధ్య దైవం పైన, ఆ నామంకు సంబంధించిన దేవత పైన మా మనసు ఏకీకృతం కావట్లేదు అంటే మీరు మానసికంగా దృఢత్వంగా లేరు. ఆ దృఢత్వం రావాలంటే ఈ బేసిక్ పాయింట్ అనేది చేయాలి. మిగతాది ఏంది, మీకు ఉన్నటువంటి స్థితిని బట్టి మీ గురువుగారు దానికి అష్టామస్తక సంయోగ క్రియతో కానీ వేరే క్రియలతో కానీ మీ కాన్సన్ట్రేషన్ ఏకాగ్రతం చేయడానికి చాలా ఉంటుంది. ఆధ్యాత్మిక స్థితిలో మనసును కట్టేసే మంత్రం అనేది కూడా ఉంటుంది. ఆ మంత్రం ఎవరు చెప్తారు? గురువుగారు చెప్తారు. ఆ గురువుని ఆశ్రయిస్తే ఇలాంటి వాటికి మనకు మార్గం దొరుకుతుంది. పిల్లలకు మాత్రం.